Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, సో మనకి రాబోయే ఆదివారము అంటే September 21వ తేదీన మనకి సూర్యగ్రహణం అయితే ఉంది. ఆల్రెడీ చంద్రగ్రహణం అయితే ఈ నెల 7వ తేదీన కంప్లీట్ అయిపోయింది. సో అది మన భారత్లో కనిపించింది. ఇక ఈ రాబోయే సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుందా, పట్టువిడుపు కాలాలేంటి, గర్భవతులు జాగ్రత్తలు ఫాలో అవ్వాలా, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మనకి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో రెండు గ్రహణాలు అయితే వచ్చాయి.
సో వెళ్ళిపోయి.
మొదటిది చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం, అది మన భారత్లో కనిపించింది. సో ఇక రాబోయేది పాక్షిక సూర్యగ్రహణము. ఇది ఎప్పుడంటే September 21వ తేదీ ఆదివారం రోజున కనబడబోతుంది. అయితే ఈ గ్రహణం అనేది మన భారత్లో కనిపించదు, వేరే దేశాలలో కనబడుతుంది. ఎక్కడ అంటే సో న్యూజిలాండ్, అలాగే ఆస్ట్రేలియా, అంటార్క్టికా ప్రాంతాలలో ఈ యొక్క గ్రహణము ఉంటుంది. కానీ మన ఇండియాలో అయితే కనిపించదు. కాబట్టి సో ఎలాంటి జాగ్రత్తలు, నియమాలు అయితే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. సో ఈ గ్రహణం గురించి మీరేం కంగారు పడకండి. సో మీరు ఆ రోజు నార్మల్గా ఎలా ఉంటారో నార్మల్ డేగానే పరిగణించి, సో నార్మల్ డేలో ఎలా ఉంటారో అలాగే ఉండండి, నియమాలు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.